బిక్నూర్ మండలంలో పలుగుళ్లలో దోపిడీ కేసుల చేదన ముఠా సభ్యులలో ఇద్దరి అరెస్టు పరారీలో ఉన్న ఒకరి కోసం గాలింపు చర్యలు కామారెడ్డి జిల్లాలోని బిక్నూర్ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో గల పలు దొంగతనాలకు పాల్పడ్డ సభ్యులను ఇద్దరినీ అరెస్టు చేసినట్లు పరారీలో ఉన్న ఒకరి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు ముఠా సభ్యులు మండలంలోని ఎన్హెచ్ నలభై నాలుగు దగ్గరలోని గుళ్లలో తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడి వెండి పండ్లు సామాగ్రి నగదు ఎత్తుకెళ్లినట్లు తెలిపారు అరెస్టు చేసిన ముఠా సభ్యుల నుండి మొబైల్ ఫోన్లు ఆటో నగదు వెండి కనులు సామాగ్రి నగదు రికవరీ చేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ చైతన్య రెడ్డి బిక్నూర్ సిఐఎస్ఐలు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు అందులో మొత్తం ముగ్గురు సభ్యులు ఉన్నారు అందులో ఇద్దరు సభ్యులు మన కస్టడీ తిరుగుతున్నారు మిగతా పర్సన్ గురించి కూడా మనము వెరిఫై చేస్తాము వీళ్ళ పేరు ఇంకో పేరు గాంధారి సత్యం ఇంకో పేరు సయ్యద్ సమీర్ వీళ్ళొక టీం లాగా ఏర్పాటు ఏర్పాటు అయ్యి ఈ ఐసోలేటెడ్గా ఉన్న టెంపుల్స్ అండ్ హౌజెస్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు దాన్ని నైట్ పూట చేయడం వీళ్ళకి అలవాటు మొదట్లో వీళ్ళు అందులో సత్యం మొదట్లో రిక్షా తోలేవాడు తర్వాత ఆటో కొనుక్కొని ఆటో నడుపుతా ఉన్నాడు డే అంతా కూడా వాళ్ళు వెక్కి చేసుకొని ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో ఎక్కడైతే ఐసోలేటెడ్గా నైట్ ఎవరికి లేని టెంపుల్స్ లేకపోతే తాళాలున్న ఇల్లు టార్గెట్ చేసుకొని వాటిని నైట్ పూట వాళ్ళ అదర్ అసోసియేట్స్ తోటి పిలుచుకొని నైట్ ఆపరేషన్స్ చేయడం ఇలా అలవాటు ముగ్గురు కలిసి చేసిన ఆపరేషన్స్ ఉన్నాయి సత్యం బయట ఉండి ఇంకొక ఇద్దరిని లోపల పంపించి చేసిన ఆప్లైసెస్లు ఉన్నాయి సో మన దగ్గర ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకుంటే రాయ రామాయంపేటలో ఒకటి సదాశివరాన్ని ఒకటి రామాయంపేటలో మరొకటి బిత్తూరులో మూడు కేసులు రిపోర్ట్ అనేవి కాకుండా కూడా చాలా టెంపుల్స్ కూడా వీళ్ళు అటెంప్ట్ చేయడం జరిగింది అక్కడ లోకలు ఉన్న కుక్కలు పోవడంతో లేకపోతే ఎవరన్నా ఉలిక్కి పడినివ్వడంతో వీళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది వీళ్ళు కొన్ని అపెన్సెస్ మహారాష్ట్ర ఏరియాలో కూడా చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది అవి ఫర్దర్ డీటెయిల్స్ మనము తెలియాల్సి ఉంది వీళ్ళు ఈ కూడా మహారాష్ట్రలో తెలుస్తా ఉంది ఇక మనం మనం పోలీస్ అమ్ముతున్న తీసుకున్నప్పుడు చేస్తాము ఎక్కడైతే మనకు త్రీ టెంపుల్స్ లో వీళ్ళు ఆ టెంపుల్స్ యాడ్ కూడా రీసెంట్ గా మనం ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకుని అన్ని టెంపుల్స్ తో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి లోకల్ ఇన్స్ ఎస్ఐ మోటివేట్ చేయడం తోటి అక్కడ మన సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాల వీళ్ళు మొత్తం కూడా రికార్డ్ అవడం తోటి మొత్తం బయటపడింది అండ్ దాని తర్వాత ఇది అఫైర్స్ రిపోర్ట్ అయిన తర్వాత వీళ్ళని ఐడెంటిఫై చేసిన తర్వాత వీళ్ళు ఎక్కడ ఉన్నారో వీళ్ళ వీలబోట్స్ కనుక్కొని మొత్తం కూడా ఒక స్పెషల్ ఆపరేషన్ చేయడంతో వీళ్ళని వాళ్ళ పట్టుకోవడం జరిగింది వాళ్ళని ఈ పక్కా ఆపరేషన్ కూడా స్పెషల్ కేర్ చేసుకుని ఏఎస్పీ అండ్ సిఐ బిప్ అండ్ ఎస్హెచ్ఓ ఇప్పుడు కూడా స్పెషల్ తీసుకొని వీళ్ళ దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా చేయడం కూడా రికార్డ్ చేయడం జరిగింది సో మొత్తం మనకు ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులు కూడా వాళ్ళ దగ్గర రెండు సామాను అండ్ సుమారుగా కొంత క్యాష్ రికవర్ చేయడం జరిగింది రికవరీ చేయడం జరిగింది అండ్ వీళ్ళు దొంగతనానికి వాటిన ఆటో కూడా మనం రికవరీ చేయడం జరిగింది అండ్ మొబైల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది అవన్నీ కూడా సబ్మిట్ చేస్తాం సో అందరూ టెంపుల్ యాజమాన్యాలకు కూడా రిక్వెస్ట్ చేస్తా టెంపుల్ అఫైర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే చాలా టెంపుల్స్తో రైట్ కూడా ఎవరు ఉండదు సో సీసీ కెమెరా పెట్టుకుంటే మీరు నిరంతరంగా ఒక పోలీస్ వాడు మీ ఇంటి ముందు ఉన్నట్టే లెక్క కాబట్టి మిగతా టెంపుల్స్ కూడా రిక్వెస్ట్ చేస్తుండే మీ టెంపుల్స్తో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని అండ్ కొన్ని ఇళ్లలో కూడా ఎవరైతే వెల్ వెల్ పీపుల్ ఉంటారో వాళ్ళకి వాళ్ళు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే దొంగల్ని పట్టించడంలో నాకు హెల్ప్ అవుతుంది సో ఎంటైర్ ప్రాసెస్తో అలా కష్టపడి సీసీ కెమెరాలు పరిశీలించి మీకు వేరే బోర్డ్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ రిమాండేషన్ ఎస్ఐ మిట్టండ్ సిఐ మిట్టూర్ కూడా స్పెషల్గా చాలా మంచి వర్క్ చేసిన సో డిస్ట్రిక్ట్ గతంలో మహారాష్ట్రలో తెలుస్తుంది రెండు కేసులు అంటే తెలుస్తుంది తెలియదు వాళ్ళైతే మాకు త్రీ క్రైమ్స్ ఉన్నాయని చెప్పి అయితే చెప్పడం జరిగింది అవి వెరిఫై చేసుకోండి